స్థిరపడే విధంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆస్కారం కల్పించడం జరిగింది. ఈరోజు జగనన్న మరొక ముందడుగేసి అన్ని రంగాలను కూడా ముస్లింల హక్కుని చేర్చుకుని ముస్లింల ఆలింగనం చేసుకుని సోదరుల్ని ఈరోజు వారి విధంగా ముస్లింలు తక్కువ చేసి మాట్లాడే విధంగా ఈరోజు బీజేపీ అనేది ఇండియాని ఒక ఫెడరల్ వ్యవస్థని, మన రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని కాల రాస్తూ ఒక రిలీజియస్ కంట్రీగా ఇండియాను మార్చాలని బీజేపీ పార్టీ ప్రయత్నిస్తూ ఉంది. ఇలాంటి తరుణంలో మన విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి మనకు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది ఈరోజు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు విశాఖ ఉత్తర నియోజకవర్గంలోనే బీజేపీని ఓడిస్తే ఏం జరుగుతుంది, కానీ విశాఖపట్నం అనేది ఆసియా ఖండంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం. ఈరోజు విశాఖపట్నాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రపంచ పటంలో శిఖరాగ్రాన్ని నిలపాలి అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడుతూ ఉన్నారు, పరిపాలనార్థంగా ప్రతిపాదించారు. అలాంటి విశాఖపట్నంలో బీజేపీ అభ్యర్థిని డిపాజిట్లు రాకుండా కూడా ఓడిస్తే ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా ఆలోచన చేస్తారు. విశాఖపట్నం లాంటి నగరంలో, విశాఖపట్నం నగరంలో ఎందుకు ఈ తీర్పు వచ్చింది, అక్కడ ప్రజలు మనం తీసుకున్న నిర్ణయాలను వ్యతిరేకిస్తున్నారు, మనం కూడా ఆలోచన చేయాలని విధంగా మీ తీర్పు ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా చివరిగా ఇక్కడ అందరూ కూడా ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నాం, విశాఖపట్నాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నాం, ఈ ప్రాంత అభివృద్ధి కాంక్షించే వాళ్ళు ఉన్నాం. ఈ ప్రాంతానికి అన్యాయం జరిగింది అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు వల్ల మాత్రమే ద్రోహం చేసింది. ఎందుకంటే మీరందరూ కూడా మీ ఓట్లు అడగడానికి అయితే మేము కాదు, మీరందరూ కూడా ఇన్ఫ్లుయెన్సర్స్, మీరందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్దలు. మిమ్మల్ని అందరినీ కూడా మీరు తెలుసుకుంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కనీసం ఇక్కడ ఉన్న 1000 మంది ఒక్కొక్కరు కూడా 100 ఓట్లు పైగా ప్రభావితం చేయగలుగుతారు. మీరు 1,00,000 ఓట్ల పైన ప్రభావితం చేయగల శక్తి సామర్థ్యం మీరందరూ కూడా. ఈ రోజు 1995 నుంచి 2004 వరకు కూడా చంద్రబాబు నాయుడు అప్పుడు మద్రాసు నుంచి ఫిల్మ్ ఇండస్ట్రీ హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పుడు చంద్రబాబు నాయుడుతో పాటు ఉన్న ఫిల్మ్ ఇండస్ట్రీలో పెద్దలు, చంద్రబాబు నాయుడు తాలూకా మనుషులు లక్షలాది ఎకరాలు భూములు వేలల్లో కొనుక్కుని ఆ భూముల విలువ పెంపే లక్ష్యంగా ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఆ 9 సంవత్సరాలు హైదరాబాద్ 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 అని పేరు చెప్పి ఉత్తరాంధ్ర ప్రాంతానికి అన్యాయం జరగడం జరిగింది. ఓటు ముద్రను రేపు మే 13వ తారీఖున జరుగుతున్న ఎన్నికల్లో సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్న నాకు అక్క విద్యావంతురాలు డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఒకసారి బొబ్బిలి పార్లమెంట్ సభ్యురాలుగా, ఒకసారి విజయనగరం పార్లమెంట్ సభ్యురాలుగా ఈ ప్రాంత సమస్యలపైన పార్లమెంట్ లో గలమెత్తి బెస్ట్ పార్లమెంటరీగా అవార్డు తీసుకున్న విద్యావంతురాలు. ఈ ప్రాంతం మీద పూర్తిగా అవగాహన ఉంది. రేపు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఉత్తరాంధ్ర ప్రాంతానికి కావాల్సిన పెట్టుబడులపైన, నిధులపైన, ఈ ప్రాంత సమస్యలపైన పార్లమెంట్ లో ఘనంగా గలమెత్త చాటిగల విద్యావంతురాలు, విజ్ఞానవంతురాలు. కాబట్టి మీ చల్లని అందరి ఆశీస్సులు, దీవెనలు కూడా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు కూడా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, పొరపాటున బీజేపీ పార్టీ కనుక ఓటు వేస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి మీ అందరికీ కూడా తెలిసిందే. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఏకపక్షంగా 100కి 100%, 100కి 100% కూడా మీ అందరి అమూల్యమైన ఓటు కూడా సీలింగ్ ఫ్యాన్ గుర్తు వైపు ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన.